హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరు అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలా. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా రొయ్యలు చూడండి ఎలా ఏరుతున్నాడు మా అన్న అయితే. నీళ్ళ నుంచి అయితే అలా తీసి అయితే ఇంకా మొత్తం ఒక సంచికి అయితే వేసుకుంటున్నాడండి. చూసారు కదా ఫ్రెండ్స్, గుంటలు మొత్తం అయితే పట్టేసినారనమాట. అదే అండి, ఇంకా ఇక్కడ మేమైతే కాపలా ఉన్నామని చెప్పాం కదండి. ఇంకా ఇక్కడైతే ఇంకా రొయ్యలకి అయితే ఇంకా టైం అయిందండి. ఇంకా రొయ్యలు అయితే పట్టేసినారనమాట. పట్టేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా అదేనండి అడుగులు ఉంటాయి కదా, అడుగులు అనేది ఇంకా మా ఆయన మా అన్న ఇద్దరు వచ్చి వచ్చేసి వాళ్ళైతే ఇంకా వాళ్ళైతే సంచికి అయితే ఏరుతున్నారండి మొత్తం అయితే. ఇంకా అలాగే మేమైతే ఇక్కడికి వచ్చి ఇదైతే ఇంకా ఈ ఆరు నెలలు లేదంటే ఏడు నెలలకైతే ఇంకా రొయ్య అనేది వచ్చేస్తుందండి. రొయ్య వచ్చేసిన తర్వాత ఇంకా రొయ్య అనేది పట్టేస్తారనమాట. చూడండి ఎలా పడుతున్నారో. ఇంకా మినిమం మినిమం అంటూ ఈ టైగర్ రొయ్యకి అయితే ఇంకా దాదాపు వచ్చేసి ఆరు నెలలు అయితే ఉండాలండి. ఆరు నెలల తర్వాత ఏడో నెల పడుతుంది కదా అన్నప్పుడు ఇలా అయితే గుంటలు అయితే పట్టేస్తారన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, రొయ్య అయితే ఎంత పెద్దగా ఉందో. ఇక్కడైతే ఇరవై కొంట అనమాట రొయ్య అయితే. వీటికైతే ఎండ తగిలేసి ఎండబెట్టి కొట్టేసి కొట్టేదానికైతే అంటే ఎగిరేదానికైతే ఊపిరి లేదనమాట. చూడండి ఎంత పెద్దదిగా ఉందో. చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందో రొయ్య, టైగర్ రొయ్య అని అంట అంటారండి దీని అయితే. ఇకైతే నేనైతే మా బావ ఏరింది అనమాట, వేస్తాను అనమాట దానికైతే. ఇక నేను ఏరింది అయితే ఇక్కడ ఉందనమాట. నేనైతే కొంచెం ఏరానండి. అయితే మా గుంటలన్నీ అయితే ఆర్స్ట్ అయిపోతున్నాయి అనమాట, పట్టేస్తున్నారు అనమాట, మొత్తం పూర్తి చేస్తున్నారు.
టబ్లో ఐస్ వేసి పెట్టాలి.
టబ్బులో వేసేసి పెట్టాలా? ఏం పెట్టాలా టబ్బులో పెట్టేసి? అయితే అంచనా అయితే పడిపోయారన్నమాట రొయ్యలు అయితే మనకైతే. చూడండి ఇట్లా అంచునే రొయ్యలు మొత్తం ఏరాలన్నమాట. అంటే నీళ్ళు ఎండకి ఏడెక్కి ఇలా అయితే పడిపోతున్నాయి అన్నమాట అంచుకొచ్చి. చూడండి ఫ్రెండ్స్ రొయ్యలు అయితే. ఓ చేయి నిండిపోయింది బావా, చేయి అయితే నిండిపోయింది. కానీ ఇంకా రొయ్యలు అయితే ఒడ్డు అయితే ఇంకా చాలా ఉన్నాయి అనమాట. నీ పని మేలు, ఒక దగ్గర నుంచి ఏరుకుంటాను. ఏ ఏ నేనే అటు ఇటు తిరుగుతా వస్తుంది. ఈ సంచి నిండిపోయింది బావా, దీనికి వేసుకున్నా పెద్ద సంచికి
అదే.
దగ్గర పెడతా నేను. ఆడకు రెండు నాలుగు ఉన్నాయి తీసుకొస్తా. మళ్ళీ చచ్చిపోయిన రొయ్యలు అంటాడు వచ్చి. దీంట్లో అయితే ఇంకా చాలా ఉన్నాయి బావా లోపల.
నేనైతే ఇంకా చాలా రొయ్యలు అయితే ఉండేనండి నేను పట్టేటప్పుడు అయితే. అంటే నేను నీళ్ళ మీద తీస్తారన్నమాట రొయ్యల్ని. నేనైతే చూపించలేకపోయినా, ఎక్కువ వర్క్ అయితే ఉండిందనమాట, పని ఎక్కువ ఉండిందనమాట. దానివల్ల వీడియో అయితే చేయలేకపోయాము. ఇంకొచ్చేసి లాస్ట్కి అయితే రేపైతే మన అయితే మా నాయ పడతారండి. నేను చేసే రెండు గుంటలు అయితే పడతారనమాట. రేపు వాటిలో అయితే వీడియో చూపిస్తాను మీకు. ఎగరబోకండి, మీరు నన్ను కొట్టేస్తున్నారు, దెబ్బలు తగులుతున్నాయి నాకు. అయితే నీళ్ళు ఆడదాకైతే ఉన్నాయి, అక్కడ అక్కడల్లా అయితే రైలు అయితే ఉన్నాయన్నమాట. అయ్యనే పోతున్నాయి. ఈడ ఒక రొయ్య మిస్ అయింది బావ. దీంట్లో ఇంకో క్వాలిటీ కూడా ఉంది, ఇనామి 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 అయితే ఉంది బావ దీంట్లో. సంచిలో మొత్తం కింద పడిపోతున్నాయి, నువ్వు వేసినట్టు ఎన్ని మళ్ళీ
దీంట్లో
దాంట్లో దాంట్లో వెళ్ళి దాంట్లో పోసుకో.
అంతే.
ఎవరు నువ్వు? ఎవరు? I'm single నువ్వు.
I'm single, I'm single, I'm fine.
ఏంది అది ఇంగ్లీషా?
Paramanandam.
అంటే అంటే ఇప్పుడు నువ్వు బ్రహ్మానందమా?
Paramanandam.
ఏం రైలు బొ పడుతున్నావు నువ్వు స్పీడ్గా, టప్ప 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 అంట. అందుకే బావా నువ్వు ఉండాలంట నేను. ఈ చూడు అట్నే సనరయ్యా ఇక్కడనే బావా రొయ్యలు దండిగా.
పెడుతున్నాను లేదో ఇప్పుడు వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మైసీడ్ అనమాట. ఇది నేను చేతిలో చూపించేది అయితే మైసీడ్ అనమాట. రొయ్యల కన్నా ఇవి ఎక్కువ జాస్తిగా ఉన్నాయి. ఏడికి పెద్ద రొయ్య వస్తుంది చేతులకి. ఇవన్నీ అయ్యాయి అనమాట. ఫుల్గా అయితే ఇక్కడైతే ఆనిపోయింది అనమాట తూని దగ్గర. నువ్వు అక్కడ తీస్తున్నా లేకే నీళ్ళు పోతున్నాయి, లేకపోతే నీళ్ళు ఏరికి ఆగిపోయి గాలి లాగేసింది అది. అక్కడ తీస్తున్నావు కాబట్టి రొయ్యలు.
ఇవన్నీ పోతా బయటికి
ఏంది ఏంది ఏం జరుగుతున్నాడా?
ఎగురుతా పోతాయి బయటికి.
అబ్బా సంచికి బొ బొక్కలోనే బావా, ఎలుకలు కదా కొట్టి.
వేటాడి వెంటాడి వేటాడి వేటాడి పట్టుకుంటా.
వేటాడి వేటాడి పట్టాలే. చిక్కుతున్నాయా? నీళ్ళల్లో పోయే రొయ్యని కూడా దాడి చేసి పడుతున్నావే. వేరు బావా, అక్కడ పడిపోయినాయి గట్టినా ఏ తీసుకొస్తాను నేను పోయి. ఇక్కడైతే రెండు పడిపోయింది అనమాట. ఏడు చచ్చిపోయింది ఆల్రెడీ. ఇదైతే కొన ఊపిరితో కొట్టుకుంటుంది అనమాట. నాలుగు రోజులు పట్టుకుంటే చేతికి చెయ్యి నిండిపోతుంది. ఇట్లా ఎన్ని ఎర్రలు అన్ని ఎర్ర దూరం మొత్తం ఎర్రలే అన్నీ అక్కడ తూంకాటు నీడుందని అక్కడికి వెళ్ళిపోయినాయి బావా. ఇవి ఎట్ట కడుతున్నాయో తూము దగ్గర
నీళ్ళు లాగే.
నీళ్ళు లాగేసే లెక్కలే. అబ్బా గుచ్చుకుంది, బ్లడ్ వచ్చింది పో. ఇది గుచ్చుకున్న దానికి బ్లడ్ వచ్చింది. చూసారు ఫ్రెండ్స్, దీనికైతే ముక్కు అయితే చూడండి ఎంత కొత్తగా ఉందో. ఈ రొయ్యలన్నీ తీసుకెళ్ళి ఆ చెక్కలను పోసుకొని అక్కడ డ్రమ్ములో అయిపోయాము. ఇప్పుడు ఐస్ వేసిందంట డ్రమ్ములో. పట్టుకోవాలనా? మో పట్టుకోమో ఒక చేత నువ్వు దాంట్లో వేసి బస్తా బస్తా అంతా. నేర్చుకున్నావు నేర్చుకున్నావు పంచనా నేర్చుకున్నావు.
చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో అయితే ఈరోజు అయితే ఇదండి. ఎవరన్నా మన వీడియో చూస్తుంటే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కన్ఫామ్గా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. చూశారు కదా ఫ్రెండ్స్, ఓకే బాయ్.